నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశ రాశి రాశుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది astrology యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. 2024 అక్టోబర్ నెల మీనం రాశి వారికి నవగ్రహ గోచారం మరియు సంచారం ఆధారంగా ముఖ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ కాలంలో వ్యక్తిగత, వృత్తి, ఆర్థిక మరియు కుటుంబ సంబంధిత విషయాల్లో కీలకమైన పరిణామాలు ఉంటాయి. నవగ్రహ గోచారం మరియు సంచారం. 1. రవి. రవి ఎనిమిదో ఇంట్లో సంచారం చేయడం వలన కొన్ని సవాళ్లు ఎదురవచ్చు. మీరు కొంత ఆరోగ్యపరమైన సమస్యలను ఎదుర్కోవచ్చు. ఆత్మవిశ్వాసాన్ని కాపాడుకోవడం ముఖ్యం. స్ఫూర్తి కోసం ధార్మికత లేదా ఆధ్యాత్మికతపై దృష్టి పెట్టడం మంచిది. 2. బుధుడు. బుధుడు ఎనిమిదో ఇంట్లో సంచారం చేయడం వలన ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. సొమ్ము చెల్లింపులు, వ్యయాలు ఎక్కువవుతాయి. పొదుపు విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. కొత్త పెట్టుబడుల విషయంలో ఆలోచనపూర్వక నిర్ణయాలు తీసుకోవాలి. 3. శుక్రుడు. శుక్రుడు ఆరో ఇంట్లో సంచారం చేయడం వలన ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. మీ ఆహారపు అలవాట్లను సరిచేయడం, వ్యాయామం చేయడం మంచిది. వైద్యపరమైన ఖర్చులు కూడా ఉండే అవకాశం ఉంది. 4. చంద్రుడు. చంద్రుడు ఈ నెలలో మీకు ఎమోషనల్ స్థిరత్వం కొంచెం తక్కువగా ఉంటుంది. కుటుంబ సంబంధాలు కొంత ఇబ్బంది పడవచ్చు. మీ భావోద్వేగాలను కట్టడి చేసి పరిస్థితులకు అనుగుణంగా వ్యవహరించడం ముఖ్యం. 5. కుజుడు. కుజుడు తొమ్మిదో ఇంట్లో ఉండడం వలన మీ శ్రద్ధ విదేశీ ప్రయాణాలపై లేదా విద్యతో సంబంధం కలిగిన విషయాల్లో ఉంటుంది. దీర్ఘకాల ప్రయాణాలు మీకు లాభదాయకంగా ఉంటాయి. మెంటల్ ఎనర్జీ బాగా ఉంటుంది. 6. శని. శని మీ 11వ ఇంట్లో ఉండటం వలన సామాజికంగా, వృత్తిలో మీరు మిత్రుల నుంచి, శ్రేయోభిలాషుల నుంచి మంచి మద్దతు పొందుతారు. మీరు మీ లక్ష్యాలను చేరుకోవడంలో విజయవంతం అవుతారు. స్నేహితుల సహకారం కూడా ఉంటుంది. 7. రాహు. రాహు రెండో ఇంట్లో ఉండడం వలన ఆర్థికపరంగా కొన్ని హెచ్చుతగ్గులు ఉంటాయి. ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే మీరు డబ్బు సంపాదన కోసం కొత్త మార్గాలను కనుగొంటారు. ఫలితాలు. ఆర్థిక పరిస్థితి. ఆర్థిక పరంగా ఈ నెల కొంత సంక్లిష్టంగా ఉంటుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి. కానీ కొన్ని ఆకస్మిక లాభాలు కూడా రావచ్చు. పెట్టుబడులు చేసేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. కొత్త ఆర్థిక అవకాశాలు రావచ్చు. వ్యాపారం, వృత్తి. వృత్తి మరియు వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. స్నేహితుల మరియు సహచరుల నుంచి మద్దతు లభిస్తుంది. మీరు చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి కావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబం. కుటుంబంలో కొంత అస్థిరత ఉంటుంది. ముఖ్యంగా మీ భావోద్వేగాలను కట్టడి చేయడం ముఖ్యం. కుటుంబ సభ్యుల సహకారం కొంత తక్కువగా ఉండవచ్చు. కాబట్టి దానిపై శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా శుక్రగ్రహ ప్రభావం వల్ల చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. మీ ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవడం, మంచి జీవనశైలి పాటించడం అవసరం. సారాంశం. మీనం రాశి వారికి అక్టోబర్ 2024 సవాళ్లతో కూడిన నెల, ముఖ్యంగా ఆర్థిక మరియు ఆరోగ్యపరమైన విషయాల్లో.
వృత్తి మరియు వ్యాపారంలో మంచి అవకాశాలు ఉంటాయి. కానీ కుటుంబ సంబంధాలు, భావోద్వేగాల విషయంలో కాస్త శ్రద్ధ అవసరం. మీనం పైసీస్ రాశి వారికి 2024 అక్టోబర్ నెలలో నవగ్రహ గోచారం
సంచారం ఆధారంగా మంచి రోజులు, చెడు రోజులు, ముఖ్యమైన తేదీలు మరియు ఫలితాలు కింది విధంగా ఉంటాయి.
మంచి రోజులు తేదీలు 5, 9, 13, 17, 21, 26. ప్రభావం. ఈ రోజుల్లో మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించవచ్చు. ఆర్థిక, వృత్తి మరియు వ్యక్తిగత అంశాలలో మంచి ఫలితాలు పొందవచ్చు. చెడు రోజులు తేదీలు 1, 7, 11, 15, 19, 30. ప్రభావం. ఈ రోజుల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ముఖ్యమైన నిర్ణయాలు, ఆర్థిక లావాదేవీలు వాయిదా వేయడం ఉత్తమం. కొంత ఒత్తిడి లేదా ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు.
నవగ్రహ గోచారం మరియు సంచారం ప్రభావం.
1. రవి. రవి ఎనిమిదో ఇంట్లో ఉండటం వలన ఆర్థిక సవాళ్లు, అనుకోని ఖర్చులు ఎదుర్కొనవచ్చు.
ఆరోగ్యంగా కొంత జాగ్రత్త అవసరం.
2. బుధుడు. బుధుడు ఎనిమిదో ఇంట్లో ఉండటం వలన సృజనాత్మక పనుల్లో జాగ్రత్త అవసరం. ప్రణాళికల్లో అప్రమత్తంగా ఉండడం, సమస్యలను తొలగించడం అవసరం. 3. కుజుడు. కుజుడు ఆరో ఇంట్లో ఉండటం వలన ఆరోగ్యం, శ్రామిక సమస్యలు మెరుగుపడతాయి. మీ శ్రామిక పనులు విజయవంతంగా ఉంటాయి. 4. శుక్రుడు. శుక్రుడు ఐదో ఇంట్లో ఉండటం వలన సృజనాత్మక కార్యాలకు, విద్యకు అనుకూలంగా ఉంటుంది. నూతన ఆలోచనలు, సృజనాత్మక ప్రాజెక్టులు విజయవంతంగా ఉంటాయి. 5. శని. శని 11వ ఇంట్లో ఉండటం వలన స్నేహితులతో ఆర్థిక లాభాలు సాధించడంలో మీరు పురోగతిని అనుభవిస్తారు. కొత్త అవకాశాలు, ప్రయోజనాలు లభిస్తాయి. 6. రాహు. రాహు మూడో ఇంట్లో ఉండటం వలన కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి. మీ ఆలోచనలు మరియు మాటలు నిశ్చితంగా ఉండవచ్చు. ఫలితాలు. ఆర్థికం. ఆర్థికంగా కొంత ఒత్తిడి ఉంటుంది, కానీ జాగ్రత్తగా వ్యవహరించి ఖర్చులను నియంత్రించగలుగుతారు. పొదుపు మరియు పెట్టుబడులు సానుకూల ఫలితాలు ఇస్తాయి. వృత్తి. వృత్తి రంగంలో మంచి పురోగతి ఉంటుంది. మీ శ్రమకు మంచి ఫలితాలు వస్తాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబం. కుటుంబ సంబంధాల్లో కొంత ఒత్తిడి ఉండవచ్చు, కానీ సానుకూల మార్పులు మరియు పరిష్కారాలను పొందడం అవసరం. ఆరోగ్యం. ఆరోగ్యం సగటు స్థితిలో ఉంటుంది, కానీ కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి. శ్రామిక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యాన్ని పర్యవేక్షించండి. సారాంశం. మీనం రాశి వారికి అక్టోబర్ 2024 ఆర్థిక, వృత్తి మరియు కుటుంబ సంబంధాలలో కొంత సవాళ్లు ఉంటాయి. అయితే మీరు జాగ్రత్తగా వ్యవహరించి సక్రమంగా ప్రణాళికలు అమలు చేస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. 2024 అక్టోబర్ నెల మీన రాశి పైసీస్ ఫలితాలు. మంచి రోజులు 3, 8, 12, 17, 22, 27, 31.
చెడు రోజులు 5, 10, 15, 20, 23, 26, 29. అదృష్ట రోజులు 8, 17, 22. దురదృష్ట రోజులు 5, 20, 26. వారం వారీ ఫలితాలు సోమవారం నుంచి ఆదివారం వరకు. సోమవారం ఆర్థిక విషయాల్లో మంచి పరిణామాలు ఉంటాయి. కొత్త వ్యాపార అవకాశాలు కనిపిస్తాయి. మంగళవారం ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. పనిలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. బుధవారం కుటుంబ సంబంధాలలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. సుఖ సమాధానాలు పొందుతారు. గురువారం వృత్తి జీవితంలో కొంత అభివృద్ధి ఉంటుంది. మీ ప్రతిభను ప్రదర్శించండి. శుక్రవారం ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు జాగ్రత్తగా నిర్వహించండి. శనివారం వ్యక్తిగత విషయాల్లో కొంత కష్టాలు ఉండవచ్చు. సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఆదివారం విశ్రాంతి మరియు కుటుంబంతో సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. నవగ్రహ గోచారం మరియు నవగ్రహ సంచారం. సూర్యుడు ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాడు. కొత్త అవకాశాలు లభిస్తాయి. చంద్రుడు మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నించాలి. కుటుంబ సంబంధాలలో సానుకూల పరిణామాలు ఉంటాయి. కుజుడు మీ శ్రమకు ఫలితాలు వస్తాయి. వృత్తి జీవితంలో అభివృద్ధి జరుగుతుంది. బుధుడు కమ్యూనికేషన్లో స్పష్టత అవసరం. వ్యాపార వ్యవహారాల్లో జాగ్రత్త అవసరం. బృహస్పతి ఆర్థిక అంశాలలో మంచి ఫలితాలు లభిస్తాయి. నిర్ణయాలు విజయవంతంగా ఉంటాయి. శుక్రుడు సంబంధాలలో కొన్ని సవాళ్లు ఉంటాయి. సహనం, సమన్వయం అవసరం. శని పని ఒత్తిడి పెరుగుతుంది. పట్టుదలతో విజయాన్ని సాధించవచ్చు. రాహు మరియు కేతు ఆధ్యాత్మిక అభివృద్ధి ఉంటుంది. కొత్త విషయాలను నేర్చుకోవడం ద్వారా మీరు అభివృద్ధి సాధించవచ్చు. 2024 అక్టోబర్ నెల మీన రాశి పైసీస్ ఫలితాలు. మొదటి వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి సంబంధిత పనుల్లో అనుకూల పరిస్థితులు ఉంటాయి. మీ కృషి అర్థవంతంగా ఉంటుంది. మంగళవారం ఆర్థిక వ్యవహారాల్లో కొంత జాగ్రత్త అవసరం. ఖర్చులను నియంత్రించండి. బుధవారం కుటుంబంతో సానుకూల వాతావరణం ఉంటుంది. కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. గురువారం వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. మీ వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. శుక్రవారం ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఆరోగ్యపరంగా సలహా తీసుకోండి. శనివారం స్నేహితులతో సమయాన్ని ఆనందంగా గడపవచ్చు. సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడం సంతోషకరం. ఆదివారం ఆధ్యాత్మిక కార్యకలాపాలు, ధ్యానం చేయడం ద్వారా మానసిక శాంతి పొందవచ్చు. రెండవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి విషయాల్లో మెరుగైన అవకాశాలు లభిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు ఉంటుంది. మంగళవారం ఆర్థిక పరిస్థితి కొంత కష్టంగా ఉండవచ్చు. ఖర్చులను సరిదిద్దడం మంచిది.
బుధవారం కుటుంబ సంబంధిత సమస్యలు పరిష్కారమవుతాయి. కుటుంబంలో శాంతి ఉంటుంది. గురువారం వ్యాపారంలో పురోగతి ఉంటుంది. మీ వ్యాపార వ్యూహాలు సఫలంగా ఉంటాయి. శుక్రవారం ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. ఆరోగ్యశ్రీ కోసం వైద్య సలహా తీసుకోండి. శనివారం స్నేహితులతో ఆనందంగా సమయం గడపవచ్చు. సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడం సంతోషకరం. ఆదివారం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు చేయడం వల్ల శాంతి పొందవచ్చు. మూడవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి సంబంధిత పనుల్లో విజయాలు పొందవచ్చు. మీ కృషి మీకు మంచి ఫలితాలు ఇస్తుంది. మంగళవారం ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. ఖర్చులను నియంత్రించండి. బుధవారం కుటుంబంతో సానుకూల వాతావరణం ఉంటుంది. మీ శ్రద్ధ వల్ల కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. గురువారం వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. కొత్త అవకాశాలు వస్తాయి. శుక్రవారం ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. ఆరోగ్య సమస్యల కోసం వైద్య సలహా తీసుకోండి. శనివారం స్నేహితులతో ఆనందంగా సమయాన్ని గడపడం, సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం సంతోషకరం. ఆదివారం ఆధ్యాత్మిక కార్యకలాపాలు, ధ్యానం చేయడం వల్ల మానసిక శాంతి పొందవచ్చు. నాలుగవ వారం సోమవారం నుండి ఆదివారం వరకు. సోమవారం వృత్తి సంబంధిత విషయాల్లో మంచి పరిణామాలు ఉంటాయి. మీ కృషి ఫలిస్తుందని ఆశించవచ్చు. మంగళవారం ఆర్థిక పరిస్థితి కొంత కష్టంగా ఉండవచ్చు. ఖర్చులను నియంత్రించండి. బుధవారం కుటుంబ సంబంధిత సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. కుటుంబంలో శాంతి ఉంటుంది. గురువారం వ్యాపారంలో మంచి అవకాశాలు వస్తాయి. మీ వ్యాపార పథకాలు సఫలంగా ఉంటాయి. శుక్రవారం ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఆరోగ్యశ్రీ కోసం వైద్య సలహా తీసుకోండి. శనివారం స్నేహితులతో ఆనందంగా గడపవచ్చు. సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడం సంతోషకరం. ఆదివారం ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు చేయడం ద్వారా శాంతిని పొందవచ్చు. ఆధ్యాత్మిక పరిహారాలు: విష్ణుమూర్తి పూజ చేయడం ద్వారా ఆర్థిక, ఆరోగ్య సమస్యలు పరిష్కారమవుతాయి. లక్ష్మీదేవి పూజ చేయడం ద్వారా కుటుంబంలో శాంతి, సంతోషం పెరుగుతుంది. దేవతా పరిహారాలు: గణపతి పూజ చేయడం వల్ల సమస్యలు తొలగిపోతాయి. ప్రతి మంగళవారం గణపతి పూజ చేయడం మంచిది. నవగ్రహ గోచారం: శని ప్రభావం వల్ల కొంత కష్టం ఉంటుంది. కానీ దీనివల్ల మీ కృషి ఫలితాలు సాధించవచ్చు. రాహు, కేతు ప్రభావం వల్ల ఆర్థిక పరిస్థితి కొంత కష్టంగా ఉండవచ్చు. నవగ్రహ సంచారం: శని ప్రవృత్తి వల్ల వ్యాపారంలో జాగ్రత్త అవసరం. మీ కృషి సఫలంగా ఉంటుంది. సూర్యుడు అనుకూలంగా ఉండటం వల్ల వృత్తి విషయాల్లో పురోగతి సాధించవచ్చు. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా devatha vijayam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి.
నమస్కారమండి అందరికీ. devatha vijayam ద్వాదశ రాసుల వాళ్లకి 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి.
ఓం నమశివాయ పంచాక్షరి
ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి.
ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం
వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ
గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం.
చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం.
ధరణీ గర్భ సంభూతం
విద్యుత్కాంతి సమప్రభం
కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం.
బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం.
దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం
బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం
సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం.
శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం
ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం.
రాహు స్తోత్రం శ్లోకం.
అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం
సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం.
పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం.
నవగ్రహ ఫలశ్రుతి ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః
దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి
నరనారీ నృపాణం చ భవే అద్దుహ స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః
తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయః.
ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం.
ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగ దోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది, స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది, సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది, పరీక్షల్లో పాస్ అవుతారు, ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ కోరికలన్నీ నెరవేరును, సర్వం శుభము కలుగుతుంది. నమస్కారం. నేను మీ శ్రీకాంత్ గురూజీ.